Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పెన్షన్ రివిజన్ విషయంలో రకరకాలైన వార్తలు రావటం మూలంగా కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ అయిన మాట మాత్రం నిజం. ఎందుకు అనంటే, ఒక పది రోజులుగా పెన్షన్ రివిజన్కి సంబంధించిన ఫైలు ఆర్థిక శాఖకి, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్కి వెళ్తుందని, పెన్షన్ రివిజన్ విషయంలో ఒక నిర్ణయం తీసుకోబోయే ముందు రెండు మూడు రకాలైన ఆప్షన్లను ప్రతిపాదిస్తూ నోడల్ మినిస్ట్రీస్ యొక్క అభిప్రాయాలు ఈ ప్రతిపాదనల మీద తీసుకోవాలి అని డిఓటి భావిస్తోంది అని చెప్పిన వార్తలు వచ్చినాయి. నోడల్ మినిస్ట్రీస్ అని అంటే న్యాయశాఖ, ఆర్థిక శాఖ, Department of Pension and Pension Welfare, Department of Personnel and Training. ప్రధానంగా వీటి వీటి నుంచి, ఎందుకనంటే పెన్షన్ సంబంధించిన అంశం పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ చూడాలి కాబట్టి, general orders Department of Personnel and Training వాళ్ళు ఇవ్వాలి కాబట్టి, ఆర్థిక వ్యవహారాలు డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అనుమతి అవసరం కాబట్టి, న్యాయశాఖలో వాళ్ళు లీగల్ న్యాయపరమైన సలహాలు ఇవ్వటానికి పంపిస్తుంటారు. అయితే డిఓటి సెక్రటరీని రెండు మూడు రోజుల గ్యాప్లో రెండు మూడు అసోసియేషన్లు వేరువేరుగా కలిసినప్పుడు, ఒక అసోసియేషన్ ఏమో ఈ ప్రతిపాదనలు మా ఎదురుగానే కన్సర్న్డ్ సెక్షన్కి ఫోన్ చేశారు, ఇంకా ఆర్థిక శాఖకి వెళ్ళలేదు, పంపిస్తున్నారంటే తొందరగా పంపించండి అది అని చెప్పినట్లుగా ఒక ఒక అసోసియేషన్ రిపోర్ట్ చేసింది. ఇంకొక అసోసియేషన్ రెండు రోజుల గ్యాప్ తర్వాత మేము అపీల్కి వెళ్ళటం లేదని ఎవరు చెప్పారు, పీబీ క్యాట్ జడ్జిమెంట్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము అని ఎవరు చెప్పారు అని అడిగినట్లుగా ఎంటీఎన్ఎల్లోని అసోసియేషన్లతో కలిసి వెళ్ళిన మన బిఎస్ఎన్ఎల్ అసోసియేషన్ వాళ్ళు రిపోర్ట్ చేశారు. ఆ తర్వాత ఇంకొక ఫోరం ఎవరైతే థర్డ్ పిఆర్సి ప్రకారం ఐడిఏ పే స్కేల్స్ మీద పెన్షన్ రివిజన్ జరగాలి అని కోరుకుంటున్న వాళ్ళ వాళ్ళ ఫోరంలోని అసోసియేషన్లన్నీ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఇరవై తొమ్మిదో తారీఖు లోగా మాకు డిఓటీ సెక్రటరీ మినిట్స్ ఇవ్వాలి అని చెప్పి డిఓటీ సెక్రటరీకి కలుస్తున్నాం మేమందరం జాయింట్ ఫోరంగా అన్నారు. అంటే మన దగ్గర దాదాపు ఒక రెండో మూడో జాయింట్ ఫోరంలు ఉన్నట్టున్నాయి ఉన్న పదహారు అసోసియేషన్లలో, పెన్షన్ అసోసియేషన్. ఇక్కడ విషయం ఏంటి అని అంటే, ఒక వాదన ఏం వినపడుతోంది అని పరిశీలిస్తే, న్యాయశాఖ ప్రిన్సిపల్ క్యాట్లు అనేవి ట్రిబ్యునల్స్ మాత్రమే, అవి పాలసీల మీద పాలసీలు నిర్ణయిస్తూ, పాలసీలను కొట్టివేస్తూ, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను శాసిస్తూ ఇచ్చే అధికారం ట్రిబ్యునల్స్కు ఉండదు. ట్రిబ్యునళ్ళు మానిటరీ క్లెయిమ్స్, ఉద్యోగికి రావాల్సిన నష్టం ఏదన్నా జరిగితే ఉద్యోగికి సర్వీస్కు సంబంధించిన అంశాలలో వాటిని సరిచేస్తూ ఇచ్చేది మాత్రమే తప్ప ప్రభుత్వ విధానాలను ప్రశ్నించటం ట్రిబ్యునల్ పని కాదు. అవి కాన్స్టిట్యూషనల్ బెంచెస్ చేయాలి. కాన్స్టిట్యూషనల్ బెంచ్లు అంటే హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ట్రిబ్యునల్ తీర్పుని ఎలా అమలు చేస్తారు అని చెప్పి న్యాయ సలహా వాళ్ళకు వచ్చింది, డిఓటీకి వచ్చింది అన్న వాదన ఒకటి వినిపిస్తుంది. రెండో వాదన ఏమంటున్నారు, లేదు లేదు ఒక అసోసియేషన్ ఇమ్మీడియట్గా కంటెంప్ట్ ఫైల్ ఫైల్ చేయాలి, పది వారాలు దాటిపోయింది కాబట్టి పది వారాల లోపు అమలు చేయలేదు తీర్పు, కాబట్టి మనం ఇమ్మీడియట్గా కంటెంప్ట్ ఇస్తే మనకు ఒక ప్రయోజనం దొరికే అవకాశం ఉంటుంది, ఎన్ని రోజులను ఎదురు చూడాలి అని ఒక అసోసియేషన్ లీడరు ప్రయత్నం చేస్తున్నారని. అయితే ఆయన ప్రయత్నాలను నేను వేరే అసోసియేషన్ వాళ్ళని అడిగినప్పుడు మేమేం కంటెంప్ట్ ఫైల్ చేయాలనుకుంటలేదు, కావాలంటే మీరు వెళ్ళండి అని చెప్పారని, ఆర్థికంగా ఆ ఖర్చులు, లీగల్ ఖర్చులు భరించటానికి ఎంటీఎన్ఎల్ యూనియన్లను పోగేసుకున్నారని ఒక వార్త వినిపింది. పోగేసుకున్నారు అన్న మాట వాడచ్చో లేదో తెలియదు కానీ నాకు చెప్పిన వాళ్ళు ఆ పదమే ఉపయోగించారు, పోగేసుకున్నారు అని అన్నారు. సరే, అది మంచి చెడ్డ అనేది మనం చాలాసార్లు ఎంటీఎన్ఎల్ అసోసియేషన్లని కలుపుకోవటం వల్ల మనకేమి నష్టము అన్న విషయం అనేక సార్లు చెప్పుకున్నాం. ఏంటి అని అంటే ఎంటీఎన్ఎల్ వాళ్ళకి రెండు వేల పదమూడులో బిఎస్ఎన్ఎల్ పే స్కేల్స్ మీద కంబైన్డ్ సర్వీస్ మీద పెన్షన్ అనే రూల్ వచ్చింది. అంతకుముందు వాళ్ళకి ఆ రూల్ లేదు. వాళ్ళు హయ్యర్ పే స్కేల్లో ఉన్నా కూడా పెన్షన్ ఇస్తే చాలు అన్న ఉద్దేశంతో బిఎస్ఎన్ఎల్లోని లోయర్ పే స్కేల్లో కూడా పెన్షన్ తీసుకోవడానికి సిద్ధపడ్డారు. రెండు వేల పదమూడు నుంచి ఈరోజు దాకా వాళ్ళు పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టలేదు. పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టకుండా వీళ్ళకి పెన్షన్ ఇస్తున్నాము, మళ్ళీ ఐదు శాతం పెంచమంటారేంటి అని ఆర్థిక శాఖ ఇదివరకే వాళ్ళకి సెవెంటీ ఎయిట్ పాయింట్ టూ లేకుండా సెవెంటీ త్రీ పాయింట్ సంథింగ్ ఉన్న రోజుల్లో ఫైవ్ పర్సెంట్కి కూడా ఆర్థిక శాఖ అభ్యంతరం వ్యక్తం చేసింది. అయినా they managed to get cabinet note on five percent, వాళ్ళకి రావాల్సిన ఫైవ్ పర్సెంట్ మీద. ఇప్పుడు పీబీ క్యాట్ జడ్జిమెంట్లో వన్ ఆఫ్ the అప్లికెంట్గా MTNL association కూడా ఉన్న దృష్ట్యా, పెన్షన్ అసోసియేషన్ ఉన్న దృష్ట్యా వాళ్ళకి ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుంది. ఇంప్లిమెంట్ చేయాలి అని అంటే పెన్షన్ రివిజన్ వాళ్ళకి పే స్కేల్ కావాలి, revised pay scale. Revised pay scale ఎగ్జిక్యూటివ్లది third pay committee ఉందేమో కానీ నాన్ ఎగ్జిక్యూటివ్లకి లేదు. మేము థర్డ్ పిఆర్సీని ఎంటీఎన్ఎల్లో అమలు చేయడానికి సిద్ధంగా లేము అని ఎంటీఎన్ఎల్ బోర్డు రిజెక్ట్ చేసిన దృష్ట్యా పెన్షన్ రివిజన్ చేయాలంటే నోషనల్గా పే ఫిక్సేషన్ చేయాలన్నా స్కేల్ ఉండాలి, స్కేల్ లేదు. స్కేల్ ఇవ్వటానికి బోర్డు రిజెక్ట్ చేసింది. వీటన్నిటి నేపథ్యంలో వాళ్ళు చాలా సీరియస్గా ఎలాగైనా సరే బిఎస్ఎన్ఎల్తో పాటు పెన్షన్ రివిజన్ జరగాలి అన్న ఒత్తిడి మన అసోసియేషన్ల మీద క్రియేట్ చేశారు. కారణాలు ఏవైనా కానీ ఎంటీఎన్ఎల్ పెన్షన్ అసోసియేషన్లని కలుపుకెళ్ళటానికి మన ఆర్గనైజేషన్లోని బిఎస్ఎన్ఎల్లోని పెన్షన్ అసోసియేషన్లు సిద్ధంగా ఉన్నాయి. కొన్ని రోజులు తీసుకెళ్ళినా కొన్ని రోజులు మానేసినా అది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనకు అర్థం కాని విషయం ఏంటి అని అంటే, ఆర్థిక శాఖకి పంపే ప్రతిపాదనలు ఏంటి డిఓటి, ఆ ప్రతిపాదనల మీద ఆర్థిక శాఖ అభిప్రాయం వచ్చిన తరువాత మాత్రమే మేము చెప్తాం, అంతవరకు మీరు ఏ ప్రపోజల్ పంపిస్తున్నారు అని చెప్పి మీరు అడగొద్దు అని చెప్పి కేటగారికల్గా డిఓటి సెక్రటరీ చెప్పారు. డిఓటి లేని ఏ అధికారి కూడా ఆర్థిక శాఖకి ప్రతిపాదిస్తున్న ప్రతిపాదనలు ఏంటి డిఓటి అన్న విషయంలో నోరు మెదపటం లేదు. అసోసియేషన్లు కూడా ఏం చెప్పారు, టైట్ లిప్డ్ డిఓటి ఆఫీసర్స్ అని అంటున్నారు. డిఓటి సెక్రటరీని ఒత్తిడి చేసినప్పుడు ఆయన చెప్పింది ఏంటి అని అంటే, ముందు అక్కడి నుంచి రిప్లై రానివ్వండి, తర్వాత చూసుకుందాం అని అన్నారు. మరి ఎన్నికల షెడ్యూల్ వస్తుంది కదా, ఎన్నికల షెడ్యూల్ వస్తే ఎన్నికల షెడ్యూల్కి దీనికి సంబంధం లేదు, ఫైల్ ప్రాసెస్ కొనసాగుతుంది అని చెప్పారు. అయితే ఫైల్ ప్రాసెస్ కొనసాగినా పాలసీ నిర్ణయాలు తీసుకోవటంలో ఎదురయ్యే ఇబ్బందుల దృష్ట్యా మంత్రి గారు నిర్ణయం తీసుకుంటారా లేదా ఎలక్షన్ టైంలో అన్న అనుమానాలు ఉన్నాయి. కోర్టు తీర్పు కాబట్టి ఆటోమేటిక్గా అమలు చేయాలి అన్న అని అని అన్నారు. కోర్టు తీర్పులో రూల్స్ ఇంప్లిమెంట్ చేయనుంది, డీలింకింగ్ అనే రూలే లేనప్పుడు కొత్త రూల్ పుట్టించాలి కదా, కొత్త రూల్ పుట్టించాలంటే పాలసీ డెసిషనే అని ఆర్గ్యూ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ అన్ని కన్ఫ్యూజన్ల నేపథ్యంలో ఒక కామన్ పెన్షనర్ కోరుకునేది ఏంటి అని అంటే, ఉన్న పదహారు అసోసియేషన్లు కూర్చుని మాట్లాడుకొని ఏం చేద్దాం, రెండేళ్ల నుంచి కమ్యూనికేషన్ల మంత్రి గారు అయిపోతుంది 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 నేను చాలా పాజిటివ్గా ఉన్నాను అని చెప్తున్నారు తప్ప నేను అసలు ఢిల్లీకి వెళ్తే ఫస్ట్ మీ ఫైలే చూస్తాను అని మాటలు చెప్తున్నారు తప్ప కాంక్రీట్గా పని కాలేదు, పని కావటం లేదు ఎందుకు అన్న విషయం మీద వీళ్ళందరూ కూర్చుని మాట్లాడుకుని ఒక కాంక్రీట్ ప్రతిపాదన చెప్పొచ్చు కదా డిఓటీకి. మేమందరం కలిసి ఇలా చెప్తున్నాము, మీరు ముందు డీలింకింగ్ అన్న ఉత్తర్వు ఇవ్వండి. మీరు అక్టోబర్ రెండు వేల ఇరవై రెండులో కేటగారికల్గా అందరి పెన్షన్ సమా అసోసియేషన్ల సమావేశం పిలిచి క్లియర్గా చెప్పారు కాబట్టి దాని మీద అడ్మినిస్ట్రేటివ్ ఆర్డర్ ఇస్తానని కూడా మెంబర్ సర్వీసెస్ హామీ ఇచ్చారు. అటువంటి పరిస్థితుల్లో వేతన సవరణకి పెన్షన్ సవరణకి సంబంధం లేదు అని మీరు అంగీకరించిన దాని మీద ఉత్తర్వులు ఇవ్వండి అన్న కామన్ ఒపీనియన్ కూడా వీళ్ళు రాటల్లా. కారణాలు ఏంటి అని అంటే ఎవరెవరి ఈగోలు వాళ్లకు ఉన్నాయని కామన్ మ్యానే అనే పరిస్థితికి వచ్చింది. జాయింట్ ఫోరం ఏర్పాటు చేసుకోండి అని అంటే రెండో మూడో జాయింట్ ఫోరాలు ఏర్పాటైనాయి, ఉన్నవి పదహారు అసోసియేషన్స్. కాబట్టి ఈ నేపథ్యంలో ఆర్థిక శాఖ నుంచి డిఓటి పంపించిన ప్రతిపాదనల మీద ఆర్థిక శాఖ ఏం చెప్పింది అన్నది చెప్పితే తర్వాత కానీ డిఓటి వాళ్ళు అందులో ఉన్న అంశాలు బహిర్గతమయ్యే అవకాశం లేదు. ధన్యవాదాలు.